కృత్యం అండి. ఒక కృత్యం ఇచ్చారు పంటలు మరియు వ్యాధుల మీద. ఏం చేయాలంటే రైతు దగ్గరికి వెళ్ళి అతని పేరు సేకరించాలి, క్షేత్రస్థాయి పర్యటన చేయాలండి. చేసి రైతు పేరు, అతను ఏ పంట పండిస్తుండు, ఆ పంటకు వచ్చిన వ్యాధులు ఏంటి, ఉపయోగించిన క్రిమిసంహారక మందులు పెస్టిసైడ్స్ ఏంటి, మరియు వాటి ప్రభావం ఏ విధంగా ఉంది, ఈ విధంగా ఒక పట్టిక చేసుకు ఈ విధంగా పట్టిక తయారు చేసుకోవాలండి. ప్రశ్నలు అడగాలండి. రైతులందరూ ఒకే రకమైన మందులు వాడుతున్నారా? మందులు చల్లడానికి ఏ పనిముట్లు వాడుతున్నారు? క్రిమిసంహారకాలు చల్లినప్పుడు ఇతర ఉపయోగకరమైన జీవులు ఏమైనా చనిపోయాయా? ఈ విధంగా ఒక కృత్యం చేయాలండి. మానవుల వల్ల పంటలకు కూడా వ్యాధులు వస్తాయి. వ్యవసాయంలో కలుపు మొక్కలతో పాటు క్రిమికీటకాలు పంటలు నాశనం చేస్తాయి. కొన్నిసార్లు గొంగళి పురుగులు కూడా ఆకులపై హఠాత్తుగా కనిపించి వాటిని తినేస్తాయి. చీడలను ఎలా గుర్తించాలి? మీ పాఠశాల తోట లేదా పొలంలోని మొక్కలను పరిశీలించి వ్యాధి లక్షణాలు ఉంటే రైట్ గుర్తును, లేకపోతే ఎక్స్ గుర్తును ఉంచాలండి, తప్పు గుర్తును ఉంచాలండి. ముడుచుకొని పోయినట్లు ఉండడం ఆకులు ఆకుల లక్షణాలండి, కాండం కాదండి. చుట్టలు చుట్టుకొని ఉండడం కూడా ఆకుల లక్షణాలండి. మచ్చలు కనిపించడం కాండం మీద కనిపిస్తాయండి, ఆకుల మీద కనిపిస్తాయండి. రంగు మారడం ఆకులు అండ్ కాండం మీద కనిపిస్తాయండి. మెత్తటి మచ్చలు కనిపించడం మాత్రం ఆకుల మీదనేనండి. పొడితో కూడిన మచ్చలు రెండింటి మీద కనిపిస్తాయండి, అంటే కాండం ఆకుల మీద కనిపిస్తాయండి. క్రిములు లార్వాలు కనిపించడం కాండం ఆకుల మీద కనిపిస్తాయండి. చారలు కనిపించడం ఆకుల మీద కనిపించాయండి, కాండం మీదనే కనిపిస్తాయి. పురుగులు ఉండడం ఆకుల్లో ఉంటాయండి, కాండంలో ఉంటాయి. ఇది పట్టిక ఇచ్చారండి, ఇది ఒక్కసారి చూసుకోండి. దీని మీద కూడా ఏమన్నా డీప్గా వెళ్ళి అడగాలంటే DSCలో అవకాశం ఉందండి. ఎలా అంటే చారలు వేటి మీద కనిపిస్తాయి, ఆకులు లేదా కాండం. పొడితో కూడిన మచ్చలు ఎక్కడ కనిపిస్తాయి, మెత్తటి మచ్చలు ఎక్కడ ఏ దేని ఏ భాగం మీద కనిపిస్తాయి అని అడగవచ్చండి. ఈ పట్టికలో ఇవ్వబడిన గుర్తులు సాధారణంగా పంటలో కనిపించే వ్యాధి లక్షణాల ఆధారంగా నింపబడ్డాయి. ఉదాహరణకు ఆకులు ముడుచుకోవడం, చుట్టలు చుట్టుకోవడం సాధారణంగా ఆకులపైన కనిపిస్తాయండి. చారలు కాండం పైన ఎక్కువగా కనిపిస్తాయి. ఓకేనండి. వ్యాధుల కారణాలు. మొక్కలకు కలిగే వ్యాధులు వివిధ రకాలైన వైరస్, బ్యాక్టీరియా మరియు శిలీంధ్రాల వల్ల వస్తాయండి. గోధుమ, వరి మరియు చెరుకు పంటలు సాధారణంగా శిలీంధ్రాల వ్యాధులకు గురవుతాయండి. ఈ వ్యాధుల వల్ల మొక్కల ఆకులు మరియు కాండం పైన మచ్చలు ఏర్పడతాయి. ఇక్కడ మూడు పంటలు ఇచ్చాడండి, గుర్తుపెట్టుకోర్రి. గోధుమ, వరి, చెరుకు సాధారణంగా శిలీంధ్ర వ్యాధులకు గురవుతాయి. ఈ పాయింట్ ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. గోధుమ, వరి మరియు చెరుకు సాధారణంగా శిలీంధ్ర వ్యాధులకు గురవుతాయి. వ్యాధుల వల్ల మొక్కల ఆకులు మరియు కాండంపైన మచ్చలు చారలు ఏర్పడతాయని తెలుసుకున్నాం కదండి. ముఖ్యమైన తెగుళ్ళు అండి, వేరుశనగ టిక్క తెగులు అండి. వేరుశనగ పంటలో వ్యాధి సోకిన ఆకుల మీద ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నేను ఇది టిక్కా తెగులు అండి, బుక్లో కూడా అక్క తెగులు అని ఇచ్చారండి, తప్పు ప్రింట్ తప్పడ్డది. ఇక్కడ లక్షణాలు ఇంపార్టెంట్ అండి. ఈ లక్షణాల మీద ప్రశ్న అడుగుతారండి, హండ్రెడ్ పర్సెంట్ అడుగుతారండి. వేరుశనగ పంటలో వ్యాధి సోకిన ఆకుల మీద పొడితో కూడిన గుండ్రని మచ్చలు కనిపిస్తాయి. పొడితో కూడిన గుండ్రని మచ్చలు ఎలా కనిపిస్తాయండి? టిక్కా తెగుల్లో కనిపిస్తాయండి. ఈ శిలీంద్ర వ్యాధిని టిక్కా తెగులు అంటారండి. దీనివల్ల మొక్క మొత్తం వడిలిపోతుంది, మొక్క మొత్తం వడిలిపోతుంది మరియు వేలు కుళ్ళిపై చెడు వాసన వస్తాయి. ఈ పాయింట్స్ అన్నీ ఇంపార్టెంట్ అండి. మొక్క అంతా వడిలిపోతుంది, వేలు కుళ్ళిపై చెడు వాసన వస్తాయి, గుర్తుపెట్టుకోండి. గుండ్రని మచ్చలు ఏర్పడతాయి, ఫస్ట్ పాయింట్. పొడితో పొడి ఉంటుంది, ఆ మచ్చల మీద పొడి ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. మొక్క అంతా ఏం చేస్తుందండి? వడిలిపోతుంది. మూడు, వేళ్ళు కుళ్ళిపోయి చెడు వాసన వస్తాయి. చెడు వాసన వచ్చే ఏ వ్యాధి లక్షణం అండి? టిక్కా తెగులు లక్షణం. ఓకేనండి. నెక్స్ట్ నిమ్మజాతి మొక్కలు. నిమ్మజాతి ఆకులు కాయలపై మచ్చలు ఏర్పడడం వైరస్ వల్ల కలిగే వ్యాధి. కాయల ఆకులపై గోధుమ మచ్చలు బ్యాక్టీరియా వల్ల వస్తాయి. రెండు పాయింట్స్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు వైరస్ వ్యాధి ఇచ్చారండి, బ్యాక్టీరియా వ్యాధి ఇచ్చారండి. నిమ్మజాతి ఆకులు కాయలపై మచ్చలు ఏర్పడతాయి, మచ్చలు ఏర్పడతాయి కాయలు ఆకులపై. ఇది కూడా ఆకులు కాయలు, ఇటు కాయలు ఆకులు ఇచ్చారు, రెండు ఒకటే. కాయలు ఆకులపై గోధుమ వర్ణ మచ్చలు బ్యాక్టీరియా వల్ల వస్తాయండి. ఉట్టి మచ్చలు ఇస్తే వైరస్ అండి, గోధుమ వర్ణము ఇస్తే బ్యాక్టీరియా అండి. సింపుల్గా గుర్తుపెట్టుకుంటారు. నిమ్మజాతి మొక్కలు రసం పీల్చే పురుగులు, కీటకాలు ఈ వ్యాధులకు వాహకాలుగా పనిచేస్తాయి, వ్యాధి వ్యాప్తికి తోడ్పడతాయి. రసం పీల్చే పురుగులు, కీటకాలు ఈ వ్యాధులకు వాహకాలుగా పనిచేసి వ్యాధి వ్యాప్తికి తోడ్పడతాయి. ఓకేనండి. టిక్కా తెగులు నిమ్మజాతి మొక్కల్లో ఇచ్చారండి. ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్, కంపల్సరీ గుర్తుపెట్టుకోర్రి. కాయలు ఆకులపై మళ్ళీసారండి మచ్చలు ఏర్పడితే వైరస్ అండి, గోధుమ వర్ణపు మచ్చలు ఏర్పడితే బ్యాక్టీరియా అండి. ఈ పాయింట్ కంపల్సరీ గుర్తుపెట్టుకోరు. కీటకాలను అదుపు చేసే పద్ధతులు. వ్యాధి సోకిన మొక్కలు లేదా భాగాలను అదుపు చేయడానికి రైతులు కింది పద్ధతులు అనుసరిస్తారు. ఏమంటే వ్యాధి సోకిన ఆకులను కత్తిరించి కాల్చివేయడం అండి, లేదా నీళ్ళలో గొయ్యి తీసి పూడ్చిపెట్టడం మంచి పద్ధతి. ఈ విధంగా చేస్తారండి. కానీ ఇది ఎక్కువగా సోకితే అంత సులభంగా చేయలేమండి. ఇది విచక్షణ రహితంగా వాడడం. రైతులు విచక్షణ రహితంగా కీటకనాశిని ఉపయోగిస్తే కీటకాలు ఆ మందులకు నిరోధకతను పెంచుకుంటాయి. అంటే అవి చ ఎంత ఎన్ని కీటకాలను వాడినా చనిపోవండి. దీనివల్ల తర్వాతి కాలంలో మందులు చల్లిన కీటకాలు చనిపోవండి. ఆలోచించండి, చర్చి ఒక పాయింట్ అండి. ఆలోచించండి చర్చించడంలో ఒక రైతు డైథిన్ ఎం ఫార్టీ ఫైవ్ పేరు ఇంపార్టెంట్ అండి. డైథిన్ ఎం ఫార్టీ ఫైవ్ మరి ఎండ్రిన్ అనే రెండు రకాల కీటకనాశనం కలిపి చల్లడం ద్వారా కీటకాలను అదుపు చేయడానికి ప్రయత్నించాడు. అయితే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం మనం ఏం చేయాలో ఆలోచించాలి. అంటే కృత్రిమ ఎరువులను రసాయన వద్దు, రసాయన ఎరువులను వాడొద్దు అని చెప్తామండి. Dithane M forty five endrin కీటకనాశులు అండి రెండు. Dithane M forty five endrin ఈ important point. Dithane M forty five endrin కీటకనాశులు. చీడపీడలను నియంత్రించే పద్ధతులు. రైతులు పంటలను రక్షించుకోవడానికి వివిధ రకాల పద్ధతులను పాటిస్తారండి. స్ప్రేయర్తో చల్లడం, ద్రవ రూపంలో ఉన్న మందులను ఏం ఏం చేస్తారంటే స్ప్రేయర్తోని పిచికారి చేస్తారండి. పొడి రూపంలో ఉండే కీటకనాశులను చల్లుతారండి. నేల లోపల వేయడం, కొన్ని రకాల చీడపీడల నివారణకు మందులు నేల లోపల కలుపుతారండి. సహజ నివారణ, వ్యాధి సోకిన మొక్కలను పీకేయడం, కాల్చివేయడం ద్వారా కూడా చీడపీడలను నియంత్రించవచ్చు. జీవి క్రిమి సంహారకాలు ఇవి వాడాలండి. హానికారకాల కీటకాలను తినే ఇతర కీటకాలను ఉపయోగించడం, కందిరీగలు, ఆడనల్లులు. హానికర కీటకాలను తినే ఇతర కీటకాలను ఉపయోగించడం ఏంటి అండి అవి? కందిరీగలు, ఆడనల్లులు ఇంపార్టెంట్ అండి. జీవి క్రిమి సంహారకాలకు ఇంపార్టెంట్ ఏంటండి? కందిరీగలు, ఆడనల్లులు. నెక్స్ట్ కీటకాలు మరియు వ్యాధుల లక్షణాలని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవన్నీ అడుగుతారండి. మొక్కలపై కీటకాల ప్రభావాన్ని క్రింది లక్షణాల ద్వారా గుర్తించవచ్చు. ఆకులపై సన్నని రంధ్రాలు ఉండడం లేదా అంచులు కొరికినట్టు ఉండడం అండి. ఫస్ట్ పాయింట్, ఆకులపై సన్నటి రంధ్రాలు ఉంటాయి లేదా అంచులు కొరికినట్టు ఉంటాయండి. మొక్క భాగాలు ఉబ్బి ఉన్నా లేదా కంతుల వంటి వచ్చినా వాటి లోపల కీటకాలు ఉండే అవకాశం ఉంటుందండి. మొక్క భాగాలు ఉబ్బి ఉన్న ఉబ్బి ఉన్న కంతులు వచ్చినా కణుతులు వచ్చినా వాటిపైన లోపల కీటకాలు ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ రసం పీల్చే పురుగులు ఆకుల రసాన్ని పీల్చినప్పుడు ఏమైతుందంటే ఆకులు నలిగినట్లు లేదా మెలికలు తిరిగినట్లు ముడుచుకుపోతాయి. రసం పీల్చడం వల్ల ఏమైతాయంటే అవి ముడతలు పడతాయి, అంటే మెలి ముడుచుకుపోతాయండి నలిగినట్టయితే. మచ్చలు, శిలీంద్ర వ్యాధుల వల్ల ఆకులపై తెలుపు, నలుపు, పసుపు లేదా గోధుమ రంగు మచ్చలు, బూజు వంటి పొర ఏర్పడతాయి. ఎలాంటి మచ్చలు ఏర్పడతాయంటే శిలీంద్ర వ్యాధుల వల్ల ఆకులపై తెలుపు, నలుపు, పసుపు, గోధుమ వర్ణం రంగు మచ్చలు, బూజు లాంటి పొర ఏర్పడతాయండి. శిలీంద్ర వ్యాధి లక్షణాలు అండి. శిలీంద్ర వ్యాధి లక్షణాలు ఇంపార్టెంట్ అండి. మచ్చలు ఏర్పడడం అనేది శిలీంద్ర వ్యాధి లక్షణం అండి. అని అవి తెలుపు, నలుపు, పసుపు, గోధుమ, పసుపు లేదా గోధుమ అంటే రెండు ఒకే రకంగా ఉంటాయి కాబట్టి ఆ విధంగా ఇచ్చారండి. బూజు లాంటి పొర ఏర్పడుతుంది, అదనంగా గుర్తుపెట్టుకోరి. రంగు కోల్పోవడం, బ్యాక్టీరియా వైరస్ వల్ల ఆకులు సహజ రంగును కోల్పోతాయి. ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. బై శిలీంధ్రాలు అయితే మచ్చలు ఏర్పడతాయి, బ్యాక్టీరియా వైరస్ అయితే రంగును కోల్పోతుంది. కీటకాలు లేదా శిలీంధ్రాల వల్ల వేళ్లకు రంధ్రాలు పడడం లేదా కుళ్ళిపోవడం వల్ల మొక్కలు వడిలిపోతాయండి. మొక్కలు కీటకాలు శిలీంధ్రాల వల్ల మొక్కలు వడిలిపోతాయండి. ఎందుకు? వేళ్లకు రంధ్రాలు పడడం లేదా కుళ్ళిపోవడం వల్ల మొక్కలు వడి వడిలిపోతాయండి. ఇంపార్టెంట్ పాయింట్స్ అండి ఇవన్నీ. కీటకాల వ్యాప్తి, కాల ప్రభావం. కీటకాలకు తగిన ఆహారం లభించినప్పుడు తమ సంఖ్యను త్వరగా పెంచుకుంటాయి. మిగతా కాలాల్లో ఇవి నిద్రావస్థలో ఉంటాయి.
ఓకేనండి. దక్కన్ జాతి రెక్కలు లేని ఆకుమిడత. దక్కన్ జాతి రెక్కలు లేని ఆకుమిడత ఇది కేవలం ఖరీఫ్ కాలంలో మాత్రమే కనిపిస్తుంది. ఖరీఫ్ అంటే ఏంటి అండి? వానాకాలం. వర్షాకాలంలో చాలా కీటకాలు విస్తారంగా వ్యాపిస్తాయి. ఇవి సీజన్ ముగింపు నేలలో గుడ్లు పెడతాయి. ఈ మరుసటి సంవత్సరం వర్షాలు రాగానే పొదిగి లార్వాలు బయటకు వస్తాయి. ఇది మాత్రం ఆకుమిడత ఖరీఫ్ కాలంలో కనబడతాయని గుర్తుపెట్టుకోర్రి. వేసవి దుక్కులు. రైతులు పొలాలు దున్న తర్వాత ఎండ బాగా తగలేలా వదిలేస్తారు. తద్వారా నేలలోని కీటకాల గుడ్లు నశిస్తాయి. వ్యాధి వాహకాలు రసం పీల్చే పురుగులు, తెల్లదోమలు వంటి కేవలం ఆకుల రసాలనే కాకుండా వైరల్ వ్యాధులకు కూడా వాహకాలుగా పనిచేస్తాయి. ఇంకా ఇంకో పాయింట్ ఇచ్చారండి, రసం పీల్చే పురుగులు, తెల్లదోమ అంటే కేవలం ఆకుల రసాలను పీలుస్తాయండి. దాంతోపాటు ఏం చేస్తాయండి? వైరల్ వ్యాధులకు వాహకాలుగా పనిచేస్తాయి. వైరల్ వ్యాధులకు వాహకాలుగా పనిచేసేటి ఏంటి? రసం పీల్చే పురుగులు, తెల్లదోమ. ఆకుల రసాలను పీల్చడం కాకుండా వైరల్ వ్యాధులకు వాహకాలు కూడా పనిచేసేటి. కీటకాలను అదుపు చేయడానికి రైతులు వివిధ రసాయనాలను ఉపయోగిస్తారు. వీటి ప్రభావం మరియు ఉపయోగించే విధానం బట్టి వివరించవచ్చు. కీటక నాశినులు ఇవి కీటకాలను చంపడానికి ఉపయోగిస్తారండి. డిటిటి బిఎస్సి, డిడిటిటి బిఎస్సి కీటకనాశులకు రెండు ఎగ్జాంపుల్ ఇచ్చారండి. డిటిటి బిఎస్సి. శిలీంద్రనాశనం, శిలీంధ్ర వల్ల వ్యాధులను అదుపు చేయడానికి ఉపయోగిస్తారండి. పంట పొలాల్లో పెరిగే కలుపు మొక్కలు నాశించడానికి కూడా ఉపయోగిస్తారండి. ఎలకల నివారణ మందులు, ఎలకల వంటి జంతువుల నుండి పంటలు రక్షించడానికి వాడతారండి. ఇది రసాయన మందులండి. రసాయన పురుగులు మందుల వల్ల కలిగే నష్టాలు. వీటిని విచక్షణ రహితంగా స్ప్రే చేయడం వల్ల దుష్ప్రభావాలు ఉన్నాయండి. వాడడం వల్ల పర్యావరణ కాలుష్యం అవుతుంది, నేల నీరు మళ్ళీ గాలి కలుషితమవుతుందండి. అలాగనే పంటలకు ఉపయోగపడే మిత్ర పురుగులు ఉంటాయండి. అవి ఏంటంటే సాల పురుగులు, డ్రాగన్ ఫ్లై వంటి మిత్ర పురుగులు కూడా ఈ మందుల వల్ల చనిపోతాయి. సాలె పురుగులు, డ్రాగన్ ఫ్లై. నిరోధకత, కీటకాలు క్రమంగా మందుల నిరోధకత పెంచుకుంటాయండి. దీనివల్ల భవిష్యత్తులో ఈ మందులు పనిచేయవు. ఓకేనండి, ఇవి ఉండండి. Next silent spring, Rachel Carson. ఒకటి రేచల్ కార్సన్ అనే ఒక ప్రసిద్ధ పర్యావరణ శాస్త్రవేత్త గురించి ఇచ్చారండి. పురుగుల మందులు టీడీటీ విచక్షణరహితం అవడం వల్ల పర్యావరణానికి కలిగే ముప్పు గమనిస్తూ వివరిస్తూ ఈమె ఒక పుస్తకాన్ని రాశారండి. ఆమె తన పుస్తకంలో పక్షుల సంతతి తగ్గిపోవడం గురించి వివరించాడు. పురుగుల మందుల వల్ల పక్షుల గుడ్ల పెంకులు పలచబడి పిల్లలు బయటకు రాకముందే పగిలిపోతున్నాయి. దీనివల్ల వసంతకాలంలో పక్షుల కిలకిల రావాలు వినిపించక నిశ్శబ్ద వసంతం ఏర్పడుతుందని ఆమె హెచ్చరించారు. సై సైలెంట్ స్ప్రింగ్.
స్ప్రింగ్ నిశ్శబ్ద వాతావరణం, నిశ్శబ్ద వసంతం, సైలెంట్ స్ప్రింగ్ ఏర్పడుతుందని హెచ్చరించారు. అంటే ఏమని చెప్పిందంటే పక్షుల సంతతి తగ్గిపోతుందండి. ఎలా తగ్గిపోతుంది? విచక్షణ రహితంగా పురుగుల మందులు వాడడం. విచక్షణ రహితంగా పురుగుల మందులు వాడితే ఏమవుతుందండి? పక్షుల యొక్క గుడ్ల పెంకులు పలచబడుతున్నాయండి. ఈ పలచబడడం వల్ల ఏమవుతుందండి? ఆ పిల్ల బయటకు రాకముందుకే గుడ్డు పగిలిపోతుందండి. దీనివల్ల ఏమవుతుందండి? చిన్న చిన్న పిల్లలు బయటకు వచ్చి కిలకిల రవాలు చేస్తాయండి. ఆ చిన్న చిన్న కిలకిల రవాలు చేయడాన్ని తగ్గిపోతుంది. దానినే నిశ్శబ్ద వసంతం, సైలెంట్ స్ప్రింగ్ అంటుంది. ఈమె వివరించారండి, హెచ్చరించారు. ఇంకా వివరించాలి కదండి, హెచ్చరించారు. ఆరో గొలుసు మరియు జీవ ఇంధనం. మందులు చల్లిన మొక్కలు తినడం ద్వారా విష పదార్థాలు జంతువుల శరీరంలోకి చేరుతాయండి. అక్కడ నుండి ఆహార గొలుసుల ద్వారా చివరకు మానవ శరీరంలో కూడా ఈ విషాలు చేరుతాయి. దీనివల్ల క్యాన్సర్ వంటి భయంకర వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. మనం మొక్కలపై చల్లిన విషక్రిములు, విష పదార్థాలు లేదా క్రిమిసంహారక మందులు వాటిని తిన్న మేకల ద్వారా లేదా ప్రాథమిక వినియోగాల ద్వారా చివరికి మానవునికి చేరి ఆ రసాయనాలు మానవ శరీరంలో నిల్వ ఉండడం వల్ల క్యాన్సర్ వ్యాధి వస్తుంది. పంట మొక్కల్లో పెరిగే అనవసర మొక్కలను కలుపు మొక్కలు అంటారు. ఈ కలుపు మొక్కల వల్ల నష్టాలు. ఈ పంట మొక్కలకు అందాల్సిన పోషకాలను, నీరు మరియు క్రాంతిని గ్రహిస్తాయి, పోటీ పడతాయండి. అసలు మొక్క కంటే ఈ కలుపు మొక్క ఏం చేస్తుంది? మనకు కావాల్సిన మొక్కకు కావాల్సిన పోషకాలను స్వీకరిస్తుంది, నీరుని స్వీకరిస్తుంది, కాంతిని గ్రహిస్తుంది. ఈ పంచుకోవడం వల్ల ఏమవుతుంది? ఎక్కువ పంచుకుంటుంది. పంచుకోవడంలో ఎక్కువ పంచుకోవడం వల్ల అసలైన మొక్క పెరగండి. దీనివల్ల పంట మొక్కల ఎదుగుదల తగ్గి దిగుబడి తగ్గుతుంది. కొన్ని కలుపు మొక్కలు వ్యాధులకు వాహకాలు కూడా పనిచేస్తాయి. ప్రధాన కలుపు మొక్కలు గడ్డి మొక్కలు వాయువింత వంటి సాధారణంగా కనిపిస్తాయండి. వాయువింత గుర్తుపెట్టుకోండి, కలుపు మొక్క అది. అలానే తోటలలో ఇవి ఎక్కడ కనిపిస్తాయండి? వాయువింత గడ్డి మొక్కలు వరి పొలాల్లో కనిపిస్తాయండి. మళ్ళీ తోటల్లో గరికపోచ, తుమ్మ వంటి కలుపు మొక్కలు పెడతాయండి. ఇవి ఎగ్జాంపుల్స్ గుర్తుపెట్టుకోండి. గడ్డి మొక్కలు మరియు వాయువింత వరి పొలాల్లో, గరికపోచ తుమ్మనేమో తోటల్లో కనిపిస్తాయండి. కలుపు తీసే పద్ధతులు మనకు తెలుసండి. చేతితో పీకివేయడం. చిన్న విస్తీర్ణంలో ఉన్నప్పుడు కలుపు మొక్కలను చేతి వేలుతో సహా పీకి పీకి వేస్తారు. గొర్రు లేదా నాగలితో దున్నడం ద్వారా పనిముట్ల వాడకంతో తొలగిస్తారు. ఏంటంటే రసాయనిక మందులను టూ ఫోర్ డి చల్లడం ద్వారా కలుపు నివారిస్తారండి. ద్విదళ బీజ మొక్కలకు ఉపయోగిస్తారండి. పంట ఎత్తుగా పెరిగిన తర్వాత కలుపు మొక్కలను పీకివేయడం కష్టం. అందుకే ద్విదళ మొక్కలను అదుపు చేయడానికి రైతులు two four D two four dichloro phenoxy acetic ఆమ్లం వంటి కలుపు నాశకాలను వాడతారు. ఈ మందులు ఏకదళ బీజాల కలుపు మొక్కలపై ప్రభావం చూపలేవు. కలుపు నాశనం వాడినప్పుడు కలుపు మొక్కలు నశిస్తాయి కానీ పంట మొక్కలకు ఏం కాదు.
నీటిపారుదల పద్ధతులు అండి. సంప్రదాయ పద్ధతులు కాలువలు, బావులు మరియు చెరువుల ద్వారా నీటిని పారించడం. ఆధునిక పద్ధతులు ఏంటంటే బిందు సేద్యం, నీటిని నేరుగా మొక్క వేళ్ళ వద్ద పంపించే పద్ధతి, దీనివల్ల నీరు ఆదా అవుతుంది. తుంపర సేద్యం, నీటిని వర్షంలా మొక్కలపై చల్లడం. మొక్కలకు తమకు కావాల్సిన పోషకాలను నేల నుండి గ్రహించడానికి నీరు వాహకంగా పనిచేస్తుందండి. వరి పంటలకు నీటి లభ్యత ఎలా ఉంటుంది? వరి పంటలకు ఎక్కువ నీరు అవసరం కాబట్టి చెరువులు లేదా కాలువల ద్వారా నీటి సౌకర్యం ఉన్న చోట పండిస్తారండి. ప్రత్యామ్నాయ వనరులు అంటే వర్షపాతం తక్కువ ఉన్నప్పుడు రైతులు బావులు లేదా బోరుబావుల ద్వారా భూగర్భ జలాలను ఉపయోగిస్తారు. నీటి పొదుపు, నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో బిందు సేద్యం లేదా తుంపర సేద్యం అంటే ఆధునిక పద్ధతిలో ఎంతో మేలు చేస్తాయి. ఎరువులు వేయడం, నేల కోల్పోయిన పోషకాలు తిరిగి అందించడానికి ఎరువులు అవసరం. వీటిని ప్రధానంగా రెండు రకాలు వర్గీకరించారండి: సేంద్రియ ఎరువులు, రాసాయనిక ఎరువులు. సేంద్రియ ఎరువులు అంటే ఈ మొక్కలు మరియు జంతు వ్యర్థాల నుండి తయారవుతాయండి. పశువుల పేడ, మూత్రం మరియు వృక్ష సంబంధ వ్యర్థాలను ఒక గొయ్యిలో వేసి కుళ్ళింపజేయడం ద్వారా వీటిని తయారు చేస్తారండి. ఇవి నేల మొక్క నీటిని నిలుపుకునే సామర్థ్యాన్ని పెంచుతాయి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి నేల మొక్క యొక్క నీటిని నిలుపుకునే సామర్థ్యాన్ని పెంచేటి ఏంటి అండి? సేంద్రియ ఎరువులు. Important point. మరియు నేలను గుల్లబరుస్తాయి. దీనివల్ల వీళ్ళ గాలి బాగా అందుతుంది. సేంద్రియ ఎరువులు నేలలోని వానపాములను మరియు ఉపయోగకర సూక్ష్మజీవుల సంఖ్యను కూడా పెంచుతాయి. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. నేల నిలుపుకునే సామర్థ్యాన్ని పెంచుతాయండి సేంద్రియ ఎరువులు. నేలను గుల్లబరుస్తాయండి. నే వేర్లకు గాలి బాగా అందించడానికి సహాయపడతాయండి. నేలలోని వాని వానపాములు మరియు ఉపయోగకర సూక్ష్మజీవుల సంఖ్యను కూడా పెంచుతాయండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. రాసాయనిక ఎరువులు కర్మాగారంలో కృత్రిమంగా తయారయ్యే రసాయనిక పదార్థాలు అండి. ఈ మొక్కలకు కావాల్సిన నత్రజని, భాస్వరం, పొటాషియం, నత్రజని, స్థూల మూలకాలు వంటి పోషకాలను అధిక మొత్తంలో అందిస్తాయి. రాసాయనిక ఎరువులు అతిగా వాడడం వల్ల నేల స్వభావం దెబ్బతింటుంది మరియు భూగర్భ జలాలు కూడా కలుషితం అవుతాయి. నేలలోని పోషకాలను సమతుల్యం చేయడానికి రైతులు అనుసరించే ముఖ్యమైన పద్ధతి పంట మార్పిడి. ఒక్క పొలంలో ప్రతి ఏటా ఒకే రకమైన పంటను వేయకుండా కాలాన్ని బట్టి వేరు వేరు పంటలు వేస్తారండి. లెగ్యుమినేసి పంటలు వరి లేదా గోధుమ వంటి పంటల తర్వాత వరి లేదా గోధుమ వంటి పంటల తర్వాత చిక్కుడు, వేరుశనగ వంటి లెగ్యుమినేసి ద్విదళ బీజ జాతి పంటలను వేస్తారండి. ఓకేనండి. ప్రయోజనం: లెగ్మి లెగ్యుమినేసి మొక్కల వేరుబుడపల్లో ఉండే బ్యాక్టీరియా వాతావరణంలో నత్రజని గ్రహించి నేలలో స్థాపిస్తుంది. దీనివల్ల నేల సహజంగా సారవంతం అవుతుందండి. పంట కోత, పంట పక్వానికి వచ్చిన తర్వాత చేసే పని పంట కోత అంటారే అంటారండి. సమయం: వరి గింజలు పసుపు రంగులోకి మారి గట్టిపడినప్పుడు వరి గింజలు పసుపు రంగులోకి మారి గట్టిపడినప్పుడు పంటను కోస్తారండి. పద్ధతులు: సేంద్రియ పద్ధతి సారీ పద్ధతులు సాంప్రదాయ పద్ధతి అండి. కొడవలత్తి చేతితో పంటను కోస్తారు. ఇప్పుడు హార్వెస్టర్ వంటి యంత్రాల ద్వారా పంట కోస్తారండి. దీనివల్ల పంట కోత, నూర్పిడి పనులు సులభంగా చేస్తున్నారండి. నూర్పిడి మరియు తూర్పారబట్టడం. కోసిన పంట నుండి గింజలు వేరు చేసే ప్రక్రియలు ఇవండి. నూర్పిడి: మొక్కల నుండి గింజలను వేరు చేయడానికి వీటిని గట్టి నేలపై బాదుతారు లేదా యంత్రాలను ఉపయోగిస్తారండి. నూర్పిడి చేసిన తర్వాత ఇప్పుడు నూర్పిడి యంత్రాలే చేస్తున్నాయండి. ఇప్పుడు తూర్పార పట్టడం కూడా యంత్రాలే చేస్తున్నాయండి. గింజల్లో ఉన్న ఊక, పొట్టు మరియు ధూళి వేరు చేయడానికి గాలికి తూర్పార పడతాడు. బరువైన గింజలు దగ్గరగా పడతాయి, తేలికపాటి పొట్టు గాలికి దూరంగా వెళ్ళిపోతుంది. దీన్ని తూర్పార పట్టడం అంటారండి. ధాన్యాన్ని నిల్వ చేయడం.
పంట చేతికి వచ్చిన తర్వాత దాన్ని భద్రపరచడం అత్యంత కీలకమైన దశ. తేమ శాతం ధాన్యంలో నిల్వ చేసే ముందు ఎండలో బాగా ఆరబెట్టి తేమ లేకుండా చూడాలి. తేమ ఉంటే శిలీంధ్రాలు లేదా బూజు ఆశించే ప్రమాదం ఉంది. నిల్వ పద్ధతులు: గిడ్డంగిలో లేదా గాలి చొరబడిన సంచుల్లో ధాన్యాన్ని భద్రపరుస్తారు. రక్షణ: కీటకాలు, ఎలుకల నుండి రక్షించడానికి వేప ఆకులు లేదా రసాయనాలను ఉపయోగిస్తారండి. పంట చేతికి వచ్చిన తర్వాత దాన్ని సురక్షితంగా దాచుకోవడం రైతులకు అతిపెద్ద సవాలండి. ఆల్రెడీ చెప్పుకున్నామండి, ఎండ ఎండబెట్టడం వల్ల శిలీంధ్రాలు ఆశించకుండా ధాన్యం తేమ పోవడానికి ఆరబెడతారండి. నిల్వ పద్ధతులు: రైతులు తమ అవసరాల కోసం ధాన్యాన్ని వెదురుతో చేసిన గేదెలు లేదా పెద్ద పెద్ద మట్టి పాత్రలు భద్రపరుస్తారండి. కీటకాల నివారణ: ధాన్యానికి పురుగు పట్టకుండా ఉండడానికి వేప ఆకులు లేదా రసాయన బిళ్ళలను వేప ఆకులు లేదా రసాయన బిళ్ళలను వాడతారండి. ఆ రసాయన బిళ్ళను ఏమంటారు? Aluminium phosphide. Aluminium phosphide important అండి. కీటక నివారణ: ధాన్యాన్ని పురుగు పట్టకుండా వాడే రసాయన బిళ్ళలు ఏంటి అండి? అల్యూమినియం ఫాస్ఫైడ్ను ఉపయోగిస్తారండి. అల్యూమినియం ఫాస్ఫైడ్ ఇంపార్టెంట్ పాయింట్ అండి. ప్రభుత్వ గిడ్డంగులు: భారత ఆహార సంస్థ రైతుల నుండి ధాన్యాన్ని కొలుగు కొనుగోలు చేసి పెద్ద గిడ్డంగిలో శాస్త్రీయ పద్ధతిలో భద్రపరుస్తుందండి. ఓకేనండి, చాలా ఈజీ లెసన్. అక్కడక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చాయండి. ఆ పాయింట్స్ను ఎగ్జాంపుల్స్ను గుర్తుపెట్టుకుంటే, వైరస్ వ్యాధులు, బ్యాక్టీరియా వ్యాధులు గుర్తుపెట్టుకుంటే చాలా లెసన్ ఈజీ అండి. ఓకేనండి, ఇలా గుర్తుపెట్టుకోవడం, అర్థం చేసుకోవడమే ఉన్నదండి ఈ లెసన్లో. ఒకసారి ప్రాక్టీస్ బిట్స్ చూద్దామండి. జస్ట్ అలా ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్దాం. మనం ఎంతసేపు విన్నదాన్ని ఒకసారి రిమైండ్ చేసుకుందామండి. ఏ పంటను విశ్వధాన్య పంట అంటారు? మనకు తెలుసండి, వరి అంటే ప్రపంచం మొత్తం పండిస్తుంది కాబట్టి. శీతాకాలంలో మాత్రమే పండే ప్రధాన ఆహార పంట ఏది? శీతాకాలంలో పండే ప్రధాన ఆహార పంట ఏదండి? గోధుమ. ఎందుకు గోధుమ అంటే దానికి ఎక్కువ కాంతి కావాలండి. అంటే కోతకు వచ్చేసరికి ఎక్కువ కాలం కావాలండి. జూన్ నుండి అక్టోబర్ వరకు పండే పంటలు ఏమంటారండి? ఖరీఫ్ పంటలు. వీటినే వానాకాలం పంటలు అంటారు. ఖరీఫ్ అనే అరబిక్ భాషకు పదం వర్షము అని అర్థం అండి. అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి వరకు అని గుర్తుపెట్టుకోండి. అక్టోబర్ నుండి జనవరి లేదా ఏప్రిల్ వరకు పండే పంటలు ఏమంటారండి? రబీ పంటలు అని. మీకు ఇది ఆల్రెడీ చెప్పానండి. జనవరి వరకు అంటే మూడు నెలలు, ఏప్రిల్ వరకు అంటే ఆరు నెలలు రబీ పంటలు అంటే. అంటే రబీ అంటే చలికాలం, అరబిక్ భాష పదం అండి. దీన్ని యాసంగి పంటలు అని కూడా అంటారండి. ఆసియా ఖండంలో పండించే వరి వరి రకం శాస్త్రీయ నామం ఏంటి? ఒరేజా సెటేవా. ఆఫ్రికాలో వరి వరి సాగు చేసే వరి రకం పేరేనండి? ఒరేజా గ్లబేరిమా. సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తక రచయిత ఎవరు? Rachel Carson. ఎందుకు ఏమన్నదనేది ఇంతకుముందు మనం చెప్పుకున్నామండి. ఒక హెక్టారు ఎన్ని ఎకరాలకు సమానం? టూ పాయింట్ ఫోర్ ఎకరాలు అండి, గుర్తుపెట్టుకోండి. వేరుశనగపై ఆకులపై వచ్చే ఏర్పడే శిలీంధ్రం ఏదండి? టిక్క కాదండి, అక్క టిక్క తెగులు అండి, అక్క తెగులు కాదు, టిక్క తెగులు. విత్తనాలు సమాన దూరంలో నిర్ణీత లోతులో వాడడానికి టిక్క తెగులు గురించి ఒకసారి అండి. గుండ్రటి మచ్చలు ఏర్పడతాయి.
పైన పొడి పొడి రూపంలో పొడి పొడి రూపంలో ఉంటాయండి. నెక్స్ట్ ఏమవుతాయండి? వేర్లు కుళ్ళిపోయి చెడు వాసన వస్తాయండి, వడిలిపోతుందండి మొక్క కూడా. అక్క విత్త టిక్క తెగులు సారీ. విత్తనాలు సమాన దూరంలో నిర్ణీత లోతులో వాడడానికి వాడే పరికరం ఏదండి? విత్తన గొర్రు. పంట మొక్కల్లో పాటు పెరిగే అనవసర మొక్కలను ఏమంటారండి? కలుపు మొక్కలు. ధాన్యం నుండి పొట్టును ధూళిని గాలి సాయంతో వేరు చేయడాన్ని ఏమంటారు? తూర్పారబట్టడం అంటారు. వరి నాట్లు వేయడానికి నారు మొక్కలు కనీసం ఎన్ని ఆకులు ఉండాలి? నాలుగు ఐదు. ఇంపార్టెంట్ పాయింట్ అండి. నాలుగు నుండి ఐదు ఆకులు ఉండాలి. నేలలోని నత్రజని సహజంగా పెంచడానికి చేసే పద్ధతి ఏంటంటే పంట మార్పిడి. ఫస్ట్ వరి గోధుమ వేసిన తర్వాత నెక్స్ట్ లెగ్యూమినస్ పంటలను వేయాలండి. వరి సాగులో మొక్కల మధ్య దూరం పాటించే ప్రత్యేక పద్ధతి ఏంటంటే శ్రీ వరి సాగు. నేలలోని గాలి నీరు వేళ్లకు అందేలా నేలను వదులు చేసే ప్రక్రియ ఏంటండి? దున్నడం. నీటి నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో నీటిని ఆదా చేసే ఆధునిక సేద్యం ఏంటండి? బిందు సేద్యం. డిటిటి వంటి రసాయనాలను ఏ రకమైన మందులు వర్గీకరిస్తారండి? క్రిమి సంహారక మందులు. నిమ్మజాతి మొక్కల్లో వైరస్ వ్యాధుల వ్యాప్తికి కారణమయ్యేది ఏంటండి? రసం పీల్చే పురుగులు వాహకాలుగా పనిచేస్తాయండి. ఓకేనండి. వరిని రబీ కాలంలో పండించినప్పుడు దాన్ని ఏమని పిలుస్తారు? యాసంగి పంట అండి. నాగలి నేలలో వి ఆకారపు నాగలి నేలలో చేసే వి ఆకారపు గుర్తులను ఏమంటారండి? సాళ్ళు అండి. నారుమడి నుండి మొక్కలు పెకిలించి ప్రధాన పొలంలో నాటు వేయడాన్ని ఏమంటారు? నాట్లు వేయడం. ఎరువులో ఉండే ప్రధాన మూడు పోషకాలు ఏంటండి? నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం అండి. గాలి చొరబడని పెద్ద గిడంగులను ఏమంటారండి? సైలోలు, సైలోస్ అంటారండి. పెద్ద గిడంగులు ఏమంటారు? సైలోస్ అంటారు. ధాన్యాన్ని భారీ స్థాయిలో నిల్వ చేసే ప్రభుత్వ సంస్థ ఏదండి? భారత ఆహార సంస్థ, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. మొక్కల వేల వద్ద ఉండే బ్యాక్టీరియా గాలిలోని దేన్ని గ్రహిస్తుందండి? నత్రజని. నాణ్యమైన విత్తనాలు ఎంపిక చేయడానికి చేసే పరీక్ష ఏదండి? నీటిలో ముంచడం, తేనె గింజలు వేరు చేయడం. పంట కోత మరియు నూర్పిడి రెండింటిని ఒకేసారి చేసే యంత్రం ఏంటండి? Combined harvester. వేసవిలో పొలాన్ని దున్ని వదిలేయడం ఏమంటారండి? వేసవి దుక్కులు. నేలమిత్రులైన వానపాములు ఏ ఎరువులో ఎక్కువగా పెరుగుతాయి? సేంద్రియ ఎరువులండి. ఓకే అండి, thank you.